Hello everyone, welcome back to Sri Bala Vantalu. ఈరోజు మన వీడియోలో మెడిసినల్ ప్రాపర్టీస్ ఉన్న మునగాకు పౌడర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అన్నది తెలుసుకుందాం. మునగాకు మనకు చాలా ఈజీగా దొరుకుతుంది. మునగాకు పౌడర్ని చేసుకోవడం కూడా చాలా సులభం. ఇందులో లెక్కలేనన్ని పోషక విలువలు ఉంటాయండి. రోజు మన డైట్లో చేర్చుకున్నామంటే మూడు వందల రకాల జబ్బులని నయం చేస్తుంది. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ మునగాకు పౌడర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అన్నది మనం ఇప్పుడు ప్రాసెస్లో చూసేద్దాం. మునగాకు పౌడర్ కోసం నేను ఇక్కడ ఒక పెద్ద కట్ట మునగాకు తీసుకున్నాను. మునగాకులో చిన్న చిన్న పురుగులు, గుడ్లు లాంటివి కూడా ఉంటాయండి. అవన్నీ ఒకసారి చెక్ చేసుకొని పుల్లలు లేకుండా ఆకులను మాత్రమే సపరేట్గా తీసేసుకోవాలి. చూడండి, ఇలా ఆకులన్నీ సపరేట్గా తీసేసుకొని ఒక గిన్నెలో వేసేసుకొని వాటర్ని మారుస్తూ ఒక రెండు సార్లు మునగాకుని శుభ్రంగా కడిగేసుకోవాలి. రెండు సార్లు నీట్గా కడిగేసుకొని చిల్లులున్న గిన్నెలో వేసేసామంటే వాటర్ అంతా కిందికి వచ్చేస్తుంది. వాటర్ అంతా కిందికి వచ్చేసిన తర్వాత ఒక కాటన్ క్లాత్ పరిచేసుకొని కాటన్ క్లాత్ మీద ఆకునంతా పల్చగా వేసేసుకోవాలి. చూడండి, ఇలా ఆకునంతా పల్చగా వేసేసుకొని ఎండలో కాకుండా ఫ్యాన్ కిందనే ఆరబెట్టుకోవాలి. మధ్య మధ్యలో అలా కదుపుతూ ఉన్నామంటే చాలా త్వరగా ఆరిపోతుంది. చూడండి, రెండు రోజుల తర్వాత చూపిస్తున్నాను. రెండు రోజులకంతా ఇలా తయారవుతుంది. మూడు నాలుగు రోజులకంతా మునగాకు ఇలా గలగలమంటూ మనకు రెడీ అయిపోతుంది. ఇలా రెడీ చేసుకున్న మునగాకుని ఏదైనా గ్లాస్ జార్లు పెట్టేసుకుని స్టోర్ చేసుకున్నామంటే మనకు ఫ్రెష్ మునగాకు దొరకనప్పుడు ఇలా ఆరబెట్టుకున్న మునగాకును వేసేసుకొని పప్పు రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ఆరబెట్టుకున్న మునగాకుని మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఒక బౌల్లో తీసుకుందాం. ఈ మునగాకులో ఆరెంజ్ పండ్ల కంటే ఏడు రెట్లు ఎక్కువ విటమిన్ సి ఉంటుంది. పాలల్లో ఉండే కాల్షియం కంటే పదిహేడు రెట్లు కాల్షియం అధికంగా ఉంటుంది. క్యారెట్ కంటే పది రెట్లు ఎక్కువ విటమిన్ ఏ ఉంటుంది. అరటి పండ్ల కంటే పదహైదు రెట్లు ఎక్కువ పొటాషియం ఉంటుంది. పెరుగులో కంటే తొమ్మిది రెట్లు ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది. పాలకూర కన్నా ఇరవై ఐదు రెట్లు అధికంగా ఐరన్ ఉంటుంది. ఇంటి దగ్గర పెంచుకునే వీలుంటే ఒక చిన్న మొక్క నాటితే చాలు, ఈజీగా పెరిగిపోతుందండి. సిటీస్లో కూడా మనకు రైతు బజార్లో అవైలబుల్గా ఉంటుంది. మునగాకులో vitamins, minerals, proteins, calcium, magnesium వంటివి చాలా ఎక్కువగా ఉంటాయి. ఇవి బ్లడ్ షుగర్ లెవెల్స్ని, కొలెస్ట్రాల్ని, బీపీని కంట్రోల్ చేస్తుంది. ఆస్తమా, క్యాన్సర్ వంటి జబ్బులను రాకుండా కాపాడుతుంది. మన ఇమ్యూనిటీ పవర్ను కూడా పెంచుతుంది. ఇలా చెప్పుకుపోతే మునగాకులో లెక్కలేనన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. మూడు వందల రకాల జబ్బులను నయం చేసే శక్తి ఈ మునగాకులో ఉంటుంది. ఇప్పుడు ఈ మునగాకు పౌడర్ని మనం ఎన్ని విధాలుగా మన డైట్లో చేర్చుకోవచ్చో చూసేద్దాం.
ఒక గ్లాస్ గోరువెచ్చటి వాటర్లో ఒక పావు టేబుల్ స్పూన్ మునగాకు పౌడర్ను వేసేసుకొని కొద్దిగా నిమ్మరసము, తేనె కలిపేసుకొని ప్రతిరోజు కూడా తీసుకోవచ్చు. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఉప్మా చేస్తున్నప్పుడు ఉప్మాలో కూడా వేసేసుకొని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎన్ని రకాల దోశ రెసిపీస్ ప్రిపేర్ చేసినా దోశ పిండిలో ఈ పౌడర్ని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసేసుకొని ఎన్ని రకాల దోశ రెసిపీస్ అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. చపాతీ పిండిలో కొద్దిగా ఈ పౌడర్ని కలిపేసి చపాతీలను కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే పుల్కాలను ప్రిపేర్ చేస్తున్నప్పుడు కొద్దిగా ఈ పౌడర్ని కలిపేసుకొని పుల్కాల పిండిలో పుల్కాలను కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం కర్రీస్ చేసేటప్పుడు కూడా కొద్దిగా ఈ పౌడర్ని వేసేసుకొని కర్రీస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చూశారు కదండి, మునగాకు పౌడర్ని మన డైట్లో ఎన్ని విధాలుగా అయినా చేర్చుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసుకున్న మునగాకు పౌడర్ని ప్లాస్టిక్ డబ్బాలో కాకుండా గ్లాస్ జార్లో స్టోర్ చేసుకుని పెట్టుకున్నామంటే ఎక్కువ రోజులు మనకు స్టోర్ ఉంటుంది. చూశారు కదండి, మునగాకు పౌడర్ని ఈ ప్రాసెస్లో మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసి ఫ్యామిలీలో అందరినీ హెల్తీగా ఉంచండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.